నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు మన స్పెషల్ గెస్ట్, టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పార్థసారథి రెడ్డి గారు. సార్ మనతో ఉన్నారు. చాలా విషయాలు ఆయనతో ఈరోజు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
మీరు రీసెంట్గా కేంద్ర మంత్రి పెమ్మసాని గారిని కలిశారు. అయితే అంతకుముందు శ్రీకృష్ణదేవరాయలు గారి పరిపాలన కాలంలో వాళ్ళ వంశం సంబంధించినటువంటి ఆ గండికోట రాజ్య పాలకులు పెమ్మసాని ప్రభువులు పదమూడు వందల అరవై ఎనిమిది నుంచి పదహారు వందల యాభై రెండు వరకు, అంటే సుమారుగా మూడు వందల పదహారు సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ రాయలసీమను నిరాటంకంగా పరిపాలించిన పెమ్మసాని రాజవంశస్థులైనటువంటి పెమ్మసాని తిమ్మానాయుడు, పెమ్మసాని రామలింగనాయుడు, పెమ్మసాని ఎర్రతిమ్మనాయుడు, పెమ్మసాని పెదతిమ్మరాజు గండికోటలో శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహంతో పాటు వీళ్ళ విగ్రహాలు కూడా కావాలి, ఎందుకంటే ఆయన శ్రీకృష్ణదేవరాయలు గారి దగ్గర సామంతరాజులుగా చేశారు. అంటే మీరు ఎందుకని ఆ విగ్రహాల కోసం అంటే పట్టుబడుతున్నారు? ఇప్పుడు ఆయన స్పందన ఎలా ఉండింది? ఆయన కలిసిన నేపథ్యాన్ని వివరిస్తారా?
ఇప్పుడు మేము ఆయన కలిసి రిప్రజెంట్ చేసేదానికి కానీ, ఇది ఒక వేదంలా పది మందికి తీసపోయేదానికి కానీ, ఒక గానామృతంలా పది మందికి వినిపించేదానికి కానీ ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. కాకతీయ సామ్రాజ్యం అక్కడ ముస్లిం దండయాత్రలో పతనం అయిన తర్వాత డెబ్బై ఏడు మంది సర్దార్లకు ప్రోలయ నాయకుడు, కాపోయ నాయకుడు, అన్నదమ్ములు, పెదనాయన నాయకుడు, వాళ్ళిద్దరు నాయకత్వం వహించి ముస్లిం దండయాత్రలను రెండు సంవత్సరాల్లో తిప్పికొట్టి మళ్ళా ఒక కొన్ని సంవత్సరాలు పరిపాలించినారు. వాళ్ళల్లో డిస్ప్యూట్ వచ్చినప్పుడు కాకతీయ సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యం, కొండవీడు రెడ్డి సామ్రాజ్యం, జల్లిపల్లి వెలమ సామ్రాజ్యం, రే రేకపల్లి సామ్రాజ్యం అప్పటికే ఉంది, కమ్మ సామ్రాజ్యం.
ఓకే.
కానీ వీళ్ళంతా విడిపోయినారు. ఈ ప నూట ఈ డెబ్బై ఏడు మంది సర్దార్లేవుడు తాడిపత్రి నాగిరెడ్డి, గోన గన్నారెడ్డి, గోన బున్నా బుద్ధారెడ్డి, ఈ ప్రోలయ వేమారెడ్డి, కాపయ్య ప్రోలయ వేమారెడ్డి ఆయన వీళ్ళు ప్రోలయ నాయకుడు, కాపయ్య నాయకుడు, వీళ్ళంతా మహానుభావులు. వాళ్ళ తరపున అక్కడి నుంచి బుక్కయ్య విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించింది హరిహరరాయుడు బుక్కుడు కదా, హరిహరరాయలు బుక్కరాయలు వాళ్ళ దగ్గర వాళ్ళ ఎంట వచ్చినారు విజయనగర సామ్రాజ్యానికి.
బుక్కరాయలు. ఓకే.
ఎవరు?
పెమ్మసాని.
పెమ్మసాని వెంకటపతి నాయుడు, ఇలా వంశానికి మూలకర్త వచ్చి ఆడ హంపి సామ్రాజ్యం విజయనగరంలో స్థాపించినారు.
ఓకే.
దానికి రక్షణగా అనేక దుర్గాల్లో ఇదొక ప్రత్యేకమైన దుర్గం గండికోట. విజయనగర సామ్రాజ్యానికి గండికోట అనేది గుండెకాయ. ఈ గండికోట అనే సామ్రాజ్యమే లేకుంటే అది శిరస్సు లేని మొండెమే విజయనగర సామ్రాజ్యం, లేకుంటే మొండెము లేని శిరస్సు,
ఓకే. అంత ప్రయారిటీ ఉంది,
లేకుంటే ప్రాణం లేని శవం,
నిర్జీవ వస్తువులాగా.
అప్పుడు అక్కడ బుక్కరాయల కాలం నుంచి పెమ్మసాని వెంకటపతి నాయుడు, పెద్ద తిమ్మానాయుడు, నడిపి తిమ్మానాయుడు, ఎర్ర తిమ్మానాయుడు, పెమ్మసాని ధర్మానాయుడు, పెమ్మసాని నర్సానాయుడు, పెమ్మసాని తినతిమ్మానాయుడు, ఇలాంటి యోధులంతా, పెమ్మసాని రామలింగనాయుడు, వీళ్ళంతా కలిసి విజయనగర సామ్రాజ్యాన్ని సేవించడంతో పాటు అప్రతిగతమైనటువంటి విజయాలు సాధించినారు.
శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎనభై వేల సైన్యానికి అధిపతి పెమ్మసాని రామలింగనాయుడు. అది కాక గండికోట సామ్రాజ్యంలో ఇరవై ఐదు వేల కాల్బలం, అంటే నేల మీద పోతా యుద్ధం చేసేవాళ్ళు. పదహైదు వేల గుర్రపు దళం, గుర్రాల మీద యుద్ధం చేసేవాళ్ళు. ముప్పై రెండు ఏనుగులు పిరంగులు, నలభై ఏనుగులు బలం కలిగిన వాళ్ళు. ఇప్పుడు రాయచూరు యుద్ధంలో కానీ, బీజాపూర్ యుద్ధంలో కానీ, గు గుల్బర్గా యుద్ధంలో కానీ, ఇక్కడ కృష్ణా తీరానికి ఇక్కడ వచ్చినారు కదా, ఉదయగిరి, బెల్లంకొండ, కొండపల్లి, కొండవీడు, ఎన్ని వినుకొండ ఇన్ని జయించుకుంటా పోయినారు కదా శ్రీకృష్ణదేవరాయలు అంటే మరి ఇల్లే
ప్రధాన భూమిక పోషించారు.
ఇప్పుడు ఈ నాగులాంబ ఉంది కదా, విజయనగర శ్రీకృష్ణదేవరాయల తల్లి నాగులాంబ. నాగులాంబ పెమ్మసాని వారి ఆడబిడ్డ. శ్రీకృష్ణదేవరాయల తల్లి చిన్నాదేవి ఎవరు? పెమ్మసాని వారి ఆడబిడ్డ.
అంటే పెమ్మసాని వారు
ఆడబిడ్డ ఈయనున్నాడు కదా పెమ్మసాని రామలింగ రాజు, రామలింగ నాయుడు ఎవరు? రామలింగ నాయుడు ప్రభు నాగులాంబ అన్న పెమ్మసాని ఓబులపతి నాయుడు గారి కుమారుడు. శ్రీకృష్ణదేవరాయలు బిడ్డనే కదా అలియరామరాయలు చేసుకునింది. అట్లా శ్రీకృష్ణదేవరాయలకు బంధువేగాక ఆప్త బంధువు. ఏ యుద్ధానికి పోయినా ఉండాలి, అత్యంత ప్రీతిప్రాప్తమైనటువంటి స్నేహితము, బంధుత్వం. అందుకు ఏ సామంతరాజుకు లేనటువంటి విశేషమైనటువంటి అధికారం ఇలా కల్పించిన హంపిలో ఎన్నో గజాలు, కొన్ని వందల గజాల భూమిలో ఇల్లు ఏనుగులు గుర్రాలు కట్టించుకుని నెలల తరబడి ఉండొచ్చు. తల్లికోట యుద్ధానికి ముందు ఒక ఇరవై మూడు సంవత్సరాలకు ముందు అలియరామరాయలు అక్కడ సకలం తిమ్మయ్య అనేవాడు మంత్రిగా ఉండి చాలా కుట్ర చేసినాడు ముస్లింతో చేతులు కలిపి. అప్పుడు ఈడ ఆయన గండికోటలో వచ్చి ఆశ్రయం పొందినాడు చాలా ఏళ్ళు. ఇక్కడ బీజాపూర్ సుల్తాను, ఇటు రాయచూరు, గుల్బర్గా, అదిల్సాను తిప్పి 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 ఐదు మంది సుల్తాన్లు కదా బహమనీళ్ళు అంటే తరింతో కొట్టిన దాంట్లో కరవాలం చేతబట్టి వాళ్ళనంతా చీల్చి చెండాడిది మా రామలింగనాయుడు, కడప జిల్లా రాయలసీమ బిడ్డ.
ఇంత బిహైండ్ హిస్టరీ ఉంది.
ఈ గండికోటకు ఇప్పటి అనంతపురం ఉమ్మడి జిల్లా, ఇప్పటి అనంతపురం కడప జిల్లా, పంతొమ్మిది వందల పదకొండులో కడప జిల్లా నుంచి వేరైనటువంటి మదనపల్లి, తంబల్లెపల్లి, వాయలపాడు, పీలేరు ప్రాంతాలు, ఒంగోలు జిల్లా టోటలు, నెల్లూరు జిల్లా చాలా వరకు, కృష్ణా జిల్లా డెబ్బై ఐదు పర్సెంట్, గుంటూరు జిల్లా డెబ్బై ఐదు పర్సెంట్, ఇవన్నీ కూడా గండికోట సామ్రాజ్యంలో భాగాలే. అంతేగాక వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలు పచ్చలు ఇన్ని గోమేధికాలన్నీ మా గండికోట సామ్రాజ్యంలో లభించేటి. వజ్ర కరూర్, మునిమడుగు, మదనాంతపురం, జొన్నగిరి,
వజ్రాలు కూడా రాసులుగా పోసాం.
బనగానిపల్లి, ఇక్కడ దొరికే వజ్ర వైడూర్యాలన్నీ దాంట్లో క్లీన్ చేసుకొని ఒక ప్రాసెస్ ద్వారా హంపీకి తీసుకుపోయేవాళ్ళు. వాళ్ళ గౌరవం చేకూరాలని అయ్యి బజార్లలో పోసి రాసులుగా పోసి పిడికిళ్లతో బేరం చేసేవాళ్ళు. ఇట్లా ఇట్లా పిడికిడికి ఎంతకిస్తావు, ఇంత చేస్తాదని బజార్లో పోసి విజయనగర సామ్రాజ్యానికి పేరు వచ్చేది ఇల్లు వీరి వల్ల.
సో మంత్రి గారి స్పందన ఎలా ఉంది? చంద్రశేఖర్ గారు ఏమన్నారు?
ఇచ్చాము వీళ్ళ శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం ప్రతిష్ఠించడం మాకు ఎంతో సంతోష కారణము.
మీరు మాకు వీళ్ళందరి విగ్రహాలు కూడా నెలకొల్పాలా రామలింగనాయింది. ఇది రామలింగనాయని విశేషం ఏమంటే మిగతా వాళ్ళ విగ్రహాలతో పాటు రామలింగనాయింది. తాడిపత్రిలో చింతల వెంకటరమణ స్వామి పురాతనమైన దేవాలయం నిర్మించిన ఘనత అయింది. బుగ్గ రామలింగేశ్వర స్వామి ఘనత నిర్మించింది ఆయన. gandikota ప్రాంతంలో ఇరవై ఒక్క దేవాలయాలు ఉన్నాయి. బ్రాహ్మణులకు గోదానం భూదానం చేసిన చరిత్ర ఉంది. అంగవికలులకు కూడా పెళ్ళిళ్ళు చేసినటువంటి చరిత్ర ఉంది. గుడ్డివాడైతే గుడ్డివాళ్ళని చూసి పెళ్లి చేసినారు, అవిటివాడైతే అవిటివాడని చూసి నీలిమంద వ్యాపారం చేసినారు.
వాళ్ళకి తగినట్టుగా
ఆ రోజుల్లో
అంటే పిరంగి
వజ్రాల వ్యాపారం చేసినారు. వాళ్ళ ద్వారా పిరంగులు ఉన్నాయి. కవులను పెట్టి పోషించినారు. అందరితో పాటి సామంతులేగాక వీళ్లకు సర్వ స్వతంత్రమైన సత్తాకమైన సార్వభౌమాధికారం ఉండేది
ఈ సామంతులకి, పెమ్మసాని వారికి.
వీళ్లకు. అది ఎలా అంటే బంగారు నాణ్యాలు వెండి నాణ్యాలు వీరభద్రస్వామి ఫోటో వేసి ఇల్లే ముద్రించేవాళ్ళు. ఒక్క వరహ బంగారు నాణ్యం మూడు పాయింట్ డెబ్బై ఏడు గ్రాములు, ఒక్క అర్ధ వరహ అంటే ఒకటి పాయింట్ డెబ్బై ఏడు గ్రాములు ముద్రించేవాళ్ళు వీళ్ళు. ఆనాటి ఎన్ని ఉన్నాయి వీళ్ళు ముద్రించి సొంత కరెన్సీ ఉండేది, సొంత సైన్యం ఉండేది.
ఓకే.
వాళ్ళకి ఎనభై వేలు కాకుండా వీళ్ళకి నలభై వేలు. ఏదైనా పరిపాలనకు సంబంధించి స్వీయ నిర్ణయాలు తీసుకోవచ్చు. మా కడప బిడ్డ, మా రాయలసీమ వాసి, ఈ మా తెలుగు జాతికి వన్నె తెచ్చిన వారు, తెలుగు జాతిని ఉర్రు తొలగించిన వాళ్ళు, ఆనాటి శత్రువులను తురుస్కులను తరిమి తరిమి కొట్టినోళ్ళు, చివరి వరకు తలవంచని వీరులు. మా రాయలసీమలో పుట్టి ఇంత పేరు ప్రఖ్యాతులుండి గుంటూరు నుంచి ఎంపీగా గెలిచే మాకు లేని సంతోషం ఎవరుకుంటుంది? స్వాగతం చెప్తాను. ఆయన ఎంపీ అయినాడు కాబట్టి మాకు గండికోటకు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు కోట్లు ఎనిమిది కోట్లు ఇచ్చాడు.
రిలీజ్ చేశారు.
జంగిల్ క్లియరెన్స్ చేసి ఆ కొండలు గుట్టలు అన్నీ నీట్ చేసి ఆ రహదారులు నిర్మించి హోటళ్ళు నిర్మించి రిసార్ట్లు నిర్మించి చేయమని. కడప హాస్పిటల్కు క్యాన్సర్కు చేసేదానికి రేడియే రేడియేషన్ ముప్పై కోట్లు శాంక్షన్ అయింది, వస్తుంది.
రేడియేషన్. ఓకే.
మేము అందుకు ఆయనకు అది చెప్పాము. అంతటి రాజులు ఉండడం కారణం మాకు గొప్ప కారణము. మా వెనకబడినటువంటి రాయలసీమలో ముందుకు పోయేదానికి డ్రిప్ ఇరిగేషన్లో కానీ, తాగునీరులో కానీ, సాగునీరులో కానీ, తెలుగుగంగ కాలువ తొందరగా పూర్తి అయ్యేదానికి కానీ, గాలేరు నగరి కానీ, ఆంధ్ర హంద్రీనీవా కానీ, మా ఉక్కు ఫ్యాక్టరీ త్వరితగతిన పూర్తి అయ్యేదానికి కానీ, మా కొప్పర్తి పారిశ్రామిక కారిడార్ కానీ, మా రోడ్లు కానీ, మా ఉద్యానవన పంటలు కానీ, మాకు రావాల్సిన సబ్సిడీలు కానీ, రాయితీలు కానీ ఏమి రావాలన్నా మాకు ఒక కేంద్ర మంత్రి ఉన్నాడు, మా రాజవంశీయుడు ఉన్నాడు. మాకందరికీ కడప జిల్లా వాళ్ళకే కాక రాయలసీమ వాళ్ళకందరికీ కూడా మిక్కిలి మోదాన్ని కలిగిస్తుంది ఇది. ఏ విషయమైనా మేము పోయి చెప్పుకో, మా రైటు, మా ఖర్చు లేకుండా, మేము ఓట్లు వేయకుండా, ఒక్క రిస్కు లేకుండా గుంటూరు వాళ్ళు గెలిపించి మాకు ఒక గొప్ప బహుమతిని మాకు ప్రజెంట్ చేసినారని గుంటూరు జిల్లా వాళ్ళను కూడా మేము అభినందిస్తున్నాం.
సార్, ఇప్పుడు ఈ పెమ్మసాని గారు, చంద్రశేఖర్ గారు మంత్రి గారు ఉన్నారు కదా, వాళ్ళ ఫోర్ ఫాదర్సే, వాళ్ళ వంశమే ఈయన కూడా
వాళ్ళ వంశమే, డైరెక్ట్ వాళ్ళ వారసుడు. పదహైదు వందల అరవై రెండులో ఆ ప్రాంతంలో ఏమైందంటే ఈ గండికోట సామ్రాజ్యం మీద ద్వేషము ఈర్ష్య మొదలైంది. ఒకడాడ పొదిలి లింగరా లింగమయ్య అని ఉన్నాడు బ్రాహ్మణు. అక్కన్నా మాదన్న అని గోల్కొండ రాజ్యంలో ఉండి వాళ్ళ మేధనేలునికి పొదిలి వచ్చినాడు. పూ పొదిల్లో దూపాటి రాజవంశం ఉన్నది, దీనికి సామంత రాజ్యం అంటే ఒంగోలు ఆ ఏరియాలో దూపాటి.
దక్షిణాది అంటారు,
వాళ్లకు సాయపనేని నరసింహయ్య అని నరసింహనాయుడు అని అతనికి మా పెన్న పెమ్మసాని గోవిందమ్మని ఇచ్చారు. రామలింగనాయుడు, నడిపి తిమ్మనాయుడు, బంగారు తిమ్మనాయుడు వీళ్ళంతా అన్నదమ్ములు, ఆమె చెల్లెలు, ఆమెనిచ్చారు. అప్పుడు అక్కడ పొదిలే వాళ్ళ రాజ్య పరగణాల్లో ఉండేది. ఆజాన్ బాహుడు, ఆరు అడుగుల బ్రాహ్మణుడు, నీగ్రో ఉన్నట్టుంటాడు నల్లంగా, దొంగతనాలు చేయడము, దోపిడీలు చేయడము, ఆవులు మళ్ళించడము, శ్రీశైలం పోయే వాళ్ళను భక్తులను దోచుకోవడం ఇట్లాంటి
బందిపోటులాగా.
వాళ్ళు ఉంటే రాజ్య బహిష్కరణ చేసినారు. రాజ్య బహిష్కరణ చేసి గండికోట వచ్చాడు. గండికోట వచ్చి జైల్లో పెట్టి అంత గుండు కొట్టి సున్నబొట్టు పెట్టినారు. బ్రాహ్మణుని వధించకూడదు అని మనకు వేదాల్లో ఉంది, వదిలేసినారు. ఆ అక్కస పెట్టుకున్నాడు, ద్వేషం పెట్టుకొని. అయితే అద్భుతమైనటువంటి తెలివితేటలు, గారడి మాటలు చెక్కే చెక్కము, కష్టము ఇవన్నీ తెలిసినోడు పోయి ఆడపోయి మీర్ జుమ్లా అనేవాడు ఉన్నాడు అక్కడ సేనాని. వాడు ఎక్కడి నుంచి అక్కడ ఇరాన్ ఆ ప్రాంతంలో నూనె వ్యాపారి కొడుకు,
అంటే తురుష్కులకు సంబంధించిన
అక్కడి నుంచి వచ్చాడు వాడు. వజ్రాల వ్యాపారిగా తయారై వచ్చాడు. వానికి వజ్రాల పిచ్చి, ధనదాహం. పోయి చెప్పాడు, ఇక్కడే ఉంది భయ్, నువ్వు గండికోటకురా, ఎక్కడ చూసినా వజ్ర వైడూర్య మరకత మాణిక్య పచ్చలుండాయి, విశేషమైన ధనరాశులు లభిస్తాయి, గండికోట శత్రువు దుర్భేద్యమైంది, వాళ్ళను ఓడిస్తాము అని వచ్చాడు. వచ్చిన తర్వాత మూడు నెలలు ఎనభై ఏడు రోజులు కింది నుంచి కొట్టారు. ఒక్క పిరంగిని తగలలేకపోయినారు. రెండు పిరంగులు మెత్తదై ఉండేటి వాళ్ళు ఫేమస్ ఆ ముప్పై రెండులో, పెదరామబాణం, చిన్నరామబాణం.
అంత పటిష్టమైంది ఆ కోట.
ఇంకా అప్పుడు మోసం చేసినారు. మోసం చేసి వీడు ఏం చేసినాడు పొదిలి లింగరాజు, ఫస్టు ఎందుకు నువ్వు వీళ్ళ కింద ఉండడము, దూపాటి వాడైతే కనుక సాయిపునేని నరసింహనాయుడు చెప్పినా కదా, గోవింద భర్త ఈడికే తీసుకొచ్చి పెట్టుకున్నారు. మీ బావగారు రాజరికం చేస్తున్నారు, ఎంతసేపు ఉన్నా నువ్వు వీళ్ళ దగ్గర దండనాయకునివే కదా, నువ్వు రాజు కాలేవు కదా, నిన్ను రాజుని చేస్తామని ఊదినారు. ఆ చెడు మాటల ప్రభావానికి లోబడి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ అయిపోయినాడు. ఆ పొదిలి లింగరాజుతో కలిసి అక్కడ ఆ వైపు యుద్ధం చేసి చివరిలో రియలైజ్ అయినాడు సావులో. అప్పుడు గోవిందమ్మ ఉద్బోధ చేసింది భార్య. చనిపోతే చెప్పినాడు. చెప్తే వాడు మహమ్మద్ నబీ అని, అబ్దుల్ నబీ అనేవాడు అక్కడి నుంచి వచ్చినాడు, ఒక దండనాయకుడు. వాళ్ళ ఫాదర్ను దిలావర్ ఖాన్ను గండికోట ప్రభువులు ఎప్పుడో వధించినారు యుద్ధంలో. అది మనసులో పెట్టుకొని శత్రు వాడు అసహాయసురుడు, వీరాది వీరుడే వచ్చి చంపినాడని గోవిందమ్మ కరవాలం చేత పట్టి శిరస్రాణం ధరించి ఉక్కు కవచం వేసుకొని పాతకాలం చీర వేసుకొని పోయి కా తీసుకొని దండయాత్ర చేసింది. లేడీస్ అంతా మీరు రావద్దని నరుక్కుంటూ పోయింది అందరినీ, సొరకాయలు తరిగినట్టు మెడకాయలన్నీ. వాడు మహమ్మద్ నబీని పోయి నా మొగం చంపుతారా కాసుకోరా నువ్వని వాడు ఈట విసిరినాడు. ఈట విసిరినప్పుడు ఈయనకు గాయమైంది గుండెలకు. అయినా కానీ ఆ దెబ్బ తగిలిన లెక్క చేయకుండా వానికి శిరచ్ఛేదం చేసింది.
ఈటేసిన వ్యక్తికి శిరచ్ఛేదనం చేసిన తర్వాతనే చనిపోయింది.
చేసింది చేసింది మళ్ళీ వచ్చి లేడీస్ని అందరినీ మిరపకాయలన్నీ కాల్చి దాంట్లో పడి సావమని అది ఆత్మాహుతి చేసినారు పెన్న పెన్నసామెళ్ళు చాలామంది.
అంటే సామాన్యులు కాదు ఒక రకంగా.
అసమా అసామాన్యులు, అనన్య సామాన్యమైంది వాళ్ళ చరిత్ర. తర్వాత వీడు ఏం చేసినాడు, ఇట్లా దొబ్బలేం వీళ్ళను, ఓడిపోతాం మనము, పొదిలి లింగన్న నీకు చెప్పినాడు, నువ్వే కదేం నాకు రాంగ్ అడ్వైజులు ఇచ్చిందంటే మీరు జుమ్లా కాదు, నీకు గుత్తి కోటను స్వాధీనపరుస్తాము, మా నిలవంక జెండా ఈడ ఎగిరేట్టుగా చూడు అన్నాడు. ఈయన అక్కడ ఉండే వాళ్ళంతా కొందరు సరే రాజీ ఇదాం, జననష్టం ఎందుకు, మన వాళ్ళు కొందరు చచ్చినారు, వాళ్ళు ఎందరు చచ్చినారు. కోట దిగినాడు. ఫర్మానా ముందు అడిగింటే సరిపోయేది. వాడేం చేసినాడు, మళ్ళీ లింగన్న ఓయమ్మ గుత్తికోట పెడితే పులిని పొదలో పెట్టుకొని మనం ఇంత దగ్గర నుంచి వీళ్ళ మీద అభిమానం ఎక్కువ ఉంది ప్రజలకు, మనం వచ్చి చంపేయరా, ఆడ ఉంటే మనం gandikota పరిపాలించనిస్తారా, ఇది వీలైతాదా అని దుర్బోధలు చేసి అనుమత్ గుద్ది అని చిన్నది ఉన్నది కమలాపురం ఏరియాలో, దానికి ఫర్మానా తయారు చేసినారు. చేసి వచ్చే ఇస్తాంలేని, నిరాయుధుడిగా పోవాలా మనం, కూర్చొని శత్రువులముగా ఇప్పుడు మిత్రులం అవుతున్నామని ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. లింగన్నకు చెప్పినారు, విషప్రయోగం చేస్తాను నేను, నువ్వు అనుమతి గుత్తి ఇచ్చినావని తెలిసిన వెంటనే నిన్ను చంపుతాడు, నన్ను చంపుతాడు, మేము కూ చెప్పిన ఆసనం మీద కూర్చోన్నాడు. కుర్చీ మీద లేచి సింహాసనం మీద ఆహ్వానించినారు. వస్త్రాలు ఇచ్చినారు. ఆ తలపాగా పెట్టుకోవాలా, మేము ఇచ్చిన భూషణాలన్నీ ధరించాలా, పట్టు వస్త్రాలు ఇచ్చాము వేసుకోవాలా, మా మర్యాద ఇది గౌరవించాలి. అది వేసుకున్నాడు. వేసుకున్నాక రెండు నిమిషాలు దాంట్లో విషప్రభావం ఏమంటే వాడు పెట్టిన విషయం ఏంటి, విపరీతంగా బొబ్బలు బొబ్బర్లు లేస్తాయి, విపరీతమైన నవ్వులు, విపరీతమైన దాహం. అవి మొదలయ్యి తండంగానే చూశాడు. చూశాను ఆగ్రహోదగ్రుడై సింపి వారి ముఖం మీద పుట్టినాడు. ఏ వజీర్, ఏ సువర్ కా బేటా, ముస్లిం నహీ హై, అరే బాడ్ఖావ్, గుత్తికోట ఇస్తానే అనుమతి కోట ఇస్తావురా నువ్వు అని. ఏ నేను చెప్పింది అదే అదే అనడంలో పోయి పొంగినాయి, పొంగి చనిపోయినాడు. ఇంగారంత ప్రాణం ఉండంగా వాళ్ళ వాళ్ళంతా వచ్చినారు, వచ్చి చంపుతారని వాళ్ళు పరారైనారు సమీపంలో లేకుండా. వచ్చి అప్పుడు చెప్పినాడు, ఇది జరిగిన విషయం, మనం పొరపాటు పన్నాము, అప్పుడు గెలిచినారు, గెలుపు ఇలా వైపే ఉంది, పూలమ్మిన చోట కట్టెలమ్మడం తగదు, ఇంకా మీరు ప్రయాణం కాండి, మీకు రెండు మరణవాంగ్మూలం ఇచ్చాడా, ఈ రెండు పాటించండి. సముచితమైన రాజులు గౌరవనీయులు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఉంటే రాజుల దగ్గర దండనాయకులుగా చేరండి, సైన్యాధికారులుగా చేసి వాళ్ళ రాజ్యాన్ని సంరక్షించండి. మీకు సముచితమైన ఆశ్రయం లభించకుండా అంటే మీ ఆత్మాభిమానం దెబ్బతినేట్టుకంటే రాజాశ్రమంలో చేరొద్దు. అట్లాడు సట మన కులవృత్తి నాగలి కొట్టి వ్యవసాయం చేయడం, కొండలు కోనలు బద్దలు కొట్టి వ్యవసాయం చేసి మడక దున్ని బతకండి, నేను ఇదే మీకు చెప్పేది అని ప్రాణం వదిలేస్తాడు. అప్పుడు ఏం చేస్తారు, గండికొండలో మిగిలిన వాళ్ళంతా అరవై ఆరు మంది, మొత్తం డెబ్బై ఇండ్ల పైన రావెళ్ళవారు, బెల్లంకొండ వారు, నటశేఖర్ కృష్ణ ఉన్నాడు కదా, ఘట్టమనేని, పయ్యావుల కేశవ ఉండేవారు కదా, పయ్యావుల, బొల్లినేని,
అవును. అవును. అవును.
ఛాయపనేని, సూరపనేని, దాసరి, కటారి, ఇట అరవై ఆరు డెబ్బై మంది వాళ్ళ వెంటమ్మడి గంపలు ఎత్తుకున్నారు. అప్పటి నుంచే వచ్చింది గంప సంసారం అని. వాళ్ళ నగలు నటలు ఒక్కొక్కరు గంప ఎత్తుకొని దావ పట్టినారు, ఛ ఇలా మకం కూడా చూడకూడదని. అప్పటి నుంచే వాళ్లకు గంప కమ్మలు, gandikota కమ్మలు. వాళ్ళ రీజన్ మాది, మా రక్తం, మా ప్రభువులు, మా ప్రభువులు మేము గౌరవించాం. మాకు ముందే విజయనగర దేవ శ్రీకృష్ణదేవరాయలు అంటే మేము పొగుడుకుంటాం. ఆ పద్యాలు ఇప్పటికీ మాకు.
నిజంగా మీరు ఇంత స్టోరీ చెప్తూ ఉంటేనే అసలు ఇంత బై హార్ట్గా ఆ స్టోరీని మీరు మైండ్లో ఉంచుకున్నారంటే మామూలు విషయం కాదు.
కాబట్టి మాకు వారి ఘనత పట్ల ఎనలేని కృతజ్ఞత ఉంది. మా రాజులు మేము మరీ మరీ పోతాం. అనేక పనులు ప్రజలకు సంబంధించి వాళ్ళ పూర్వీకులను గుర్తుకు తెచ్చే విధంగా వాళ్ళకి స్వా ఇక్కడే తాడిపత్రిలో వేయిస్తాం, pulivendula లో వేయిస్తాం. ఇంకొకటి మీరు ఆశ్చర్యపోతారు, అప్పుడు ద్రోహం చేసిన వాళ్ళలో మా వేములోడు వేముల బసన్న అని ఒకడు ద్వారపాలకుడుగా ఉండి అమ్మడపోయినారు గోల్కొండ నవాబులకు. ఒకడు తాడిమర్రోడు పొదిలి లింగన్న ప్రమేయంతో. అవన్నీ కనుక్కుంటున్నాం, ఆధారాలు తీర్చడం, తొందరలో సవివరమైన వివరాలతో ఆ శిలాశాసనాలతో అన్నీ సవివరంగా ఆ డేట్లు అంతా తీసుకొని కాకతీయ సామ్రాజ్యం కానుంచింది వాళ్ళ చరిత్ర. ఒకటి గండికోట సామ్రాజ్యంతో మొదలైంది కాదు, పదకొండు పద పన్నెండు పదవ శతాబ్దంలో మొదలైనటువంటి చరిత్ర రెండు వేల ఇరవై ఐదు అయిన తర్వాత కూడా ధర్మం అనేది ఉంది. సాహసమే ఊపిరిగా బతికిన జాతి, ప్రజాసేవే పరమధ్యేయంగా బతికిన జాతి, ప్రజల్నే కన్నబిడ్డలుగా బతికిన కాపాడినటువంటి పెమ్మసాని జాతి. ఆ పూర్వజన్మ సుకృతము వాళ్ళ రక్తము ప్రవహిస్తుంది కాబట్టే ఈరోజు కూడా కేంద్ర మంత్రి అయి మావాడు మూడు వందల సంవత్సరాల పైన రాజ్యం చేసి పదకొ పదహైదు వందల పదహారు వందల అరవై రెండులో పోతే చూడు ధర్మం అనేది ఉందిరా అని మేము అనుకుంటున్నాం. మేము దాన్ని గ్రేట్గా ఫీల్ అవుతున్నాం.
ఆయన స్పందన కూడా అంతే అలాగే ఉంది
ఉంది. మా రాయలసీమ అంటే చాలా గౌరవిస్తాడు, అన్ని చోట్ల ఉంది, అన్ని చోట్ల నుంచి ఫోన్ చేస్తున్నారు. దాన్ని మా వాళ్ళు జమ్మలమడుగు శాసనసభ్యుడు, బీజేపీ శాసనసభ్యుడు ఉన్నాడు కదా ఆదినారాయణరెడ్డి, వారు గౌరవిస్తారు. వారి అన్న ఉన్నాడు నారాయణరెడ్డిని, ఎక్స్ఎమ్మెల్సీ నారాయణరెడ్డి గారి కొడుకున్నారు pulivendula టీడీ ఆడికి జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జి భూపేశ్. వాళ్ళంతా కూడా వారికి కూడా విపరీతమైన అభిమానం. వాళ్ళంతా కూడా మా మిత్రులే. వాళ్ళంతా పోయి మొన్న ఆయన్ను గండికోటకు పిలుచుకొచ్చి చూపించినారు, అదంతా ప్రజలకు తెలియజెప్పినారు. వాళ్ళంతా అప్పీల్ చేస్తేనే డెబ్బై ఎనిమిది కోట్లు ఇచ్చినారు. Gandikota కోటను అభివృద్ధి చేసి ఆ పురాతన కాలం నాటి వైభవ కాంతులన్నీ తిరిగి పునరుజ్జీవింపజేయాలనడమే వారి ఆశయము, మా ఆశయము. వారు మేము కలిసి గండికోటకు ఏమేమి చేయాలో దేవగుడి బ్రదర్స్ కలిసి మేము కృషి చేస్తాం.
నిజంగా మీరు శ్రీకృష్ణదేవరాయలు గారి పాలనలో పెమ్మసాని గారి వాళ్ళ త్యాగం, వాళ్ళ యొక్క వీరత్వం అసలు ఆ లోకంలోకి వెళ్ళి వచ్చినట్టుగా అనిపించింది సార్. అంత చక్కగా రీసెర్చ్ చేసి చెప్పారు.
Thank you.
అయితే మొన్న జరిగినటువంటి మహానాడు అద్భుతమైన సక్సెస్ చేశారు. రెడ్డప్ప గారి దంపతులతో పాటుగా మీ కృషి కూడా ఎంతో అనిర్వచనీయం. సో చంద్రబాబు నాయుడు గారు పర్సనల్గా మిమ్మల్ని ఎలా అప్రిషియేట్ చేశారు?
అందరినీ ఒప్పుకున్నాడు. అంతా అసంఖ్యాకంగా లక్షలాది జనం అక్కడికి ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువ.
ఐదు లక్షల పైన
చివరి రోజు మూడో రోజు ఇప్పుడు ఇంకా మాకు pulivendula, వేముల, వేంపల్లి, కడప ఇటు రావాలంటే అంతా కడప రేడియో స్టేషన్ కాడ ఆగిపోయినారు. ఒక యా నలభై యాభై వేల మందో ఒక లక్ష మందో. ఇక్కడ జమ్మలమడుగు రూటు మీద వచ్చే వాళ్ళంతా ఆ రోడ్డులో, కర్నూలు నుంచి వచ్చేవాళ్ళు ఇట్లా రోడ్డులో, చిత్తూరు నుంచి వచ్చేవాళ్ళు ఇట్లా, ఒంగోలు నుంచి వచ్చేవాళ్ళు ఇట్లా, చిత్తూరు నుంచి మదనపల్లి ప్రాంతం నుంచి అన్ని రోడ్లు చతుర్దిక్కుల దిగ్బంధించబడాయి.
లక్షలాది మంది
అద్భుతమైనటువంటి వాతావరణం. ఎప్పుడు చెప్తుంటారు కదా రాజశేఖర రెడ్డి, పి జనార్దన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అంటే కరువు కరువు, చంద్రబాబు నాయుడు కాలువ పిల్లలు ఒకేసారి పుట్టినారు, ఈయన రాజ్యార్హుడైతే రాజ్యంలో వర్షాలు పడవు, పంటలు పండవు, ప్రజలు కష్టాలు పడతారని అన్నింటినీ తల్లకిందులు చేసి ఎంత కూల్గా ఉన్నదంటే ఊటీలో మనాలి అనేది ఉంది కదా హిమాచల్ ప్రదేశ్లో, అలా అంత సూపర్గా ఉన్నది. మూడో రోజు ముందే బిగినైంది. మామూలుగా ఏ సభ అయినా భారతదేశంలో వెనక బదులవుతుంది, ముందు అనుకునే టయానికంటే ముందే బదులైంది. అద్భుతంగా మాట్లాడినాడు, అందరినీ అభినందించినాడు. శ్రీనివాసరెడ్డి, మాధవి, కమలాపురం ఎమ్మెల్యే చైతన్య రెడ్డి అనన్య సామాన్యంగా కృషి చేసినాడు, అందరినీ అభిమానించినాడు జిల్లా అంతా. మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ముందంతా అందరూ భయపడినారు, వస్తువులు లేవు, కడప వేడి ప్రాంతం అని. ఆయన ఎప్పుడైతే హెలికాప్టర్ ఎక్కినాడో ఎక్కుతానే భయంకరమైనటువంటి వర్షం. ఆ రోజు రాత్రి మరుసటి రోజంతా మబ్బులు ఇడసకుండా వర్షం, కని విని ఎరుగని వర్షం. ఎవరు దాన్ని బట్టి అదృష్టవంతుడో, ఎవరు ఆంధ్రజాతిని ముందుకు నడిపిస్తారో, ఎవడు దరిద్రుడో, ప్రజలకు ఎవడొచ్చే నరకం ప్రాప్తిస్తుందో అది ఇంకా ప్రజలే నిర్ణయించుకోవాలి.
ధన్యవాదాలు సార్.
నమస్కారం.